ఏవండోయ్, ఇవాల్టి బంగారం ధరలు విన్నారా? ఈరోజు బంగారం ధరలు కాస్త పెరిగాయండి. మరి ఎంత పెరిగాయి ఏంటో చూసేద్దామా? బంగారంతో పాటే వెండి ధరలు కూడా పెరిగాయండి. మరి వెండి ధరలు కూడా ఎంత పెరిగాయి ఏంటో చూసేద్దాము. ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పన్నెండు వేల డెబ్బై ఏడు రూపాయలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే నూట ముప్పై ఏడు రూపాయలు అయితే ఒక గ్రాము పైన బంగారం ధర పెరిగిందండి. అలాగే ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఆరు వేల ఆరు వందల పదహారు రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే వెయ్యి తొంభై ఆరు రూపాయలు అయితే ఒక సవర పైన బంగారం ధర అయితే పెరిగిందండి. అలాగే పది గ్రాముల బంగారం ధర విషయానికి వచ్చేస్తే లక్ష ఇరవై వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందండి. నిన్నటితో పోలిస్తే పదమూడు వందల డెబ్బై రూపాయలు అయితే పది గ్రాముల పైన బంగారం ధర పెరిగింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పదకొండు వేల డెబ్బై రూపాయలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే నూట ఇరవై ఐదు రూపాయలు అయితే ఒక గ్రాము పైన పెరిగింది. అలాగే ఎనిమిది గ్రాములు వచ్చేసి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే ఒక సవర పైన వెయ్యి రూపాయలు అయితే పెరిగిందండి. అలాగే పది గ్రాముల బంగారం ధర విషయానికి వచ్చేస్తే లక్ష పదివేల ఏడు వందల రూపాయలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే పన్నెండు వందల యాభై రూపాయలు అయితే పది గ్రాముల పైన పెరిగింది. ఈ రోజు వెండి ధర విషయానికి వచ్చేస్తే ఒక గ్రాము నూట అరవై ఆరు రూపాయలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే ఒక రూపాయి అయితే పెరిగింది. అలాగే ఎయిట్ గ్రామ్స్ వెండి ధర వచ్చేసి పదమూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే ఎనిమిది రూపాయలు అయితే పెరిగింది. పది గ్రాముల వెండి ధర వచ్చేసి పదహారు వందల అరవై రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే పది రూపాయలు అయితే పెరిగిందండి. ఇక పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి తొమ్మిది వేల యాభై ఎనిమిది రూపాయలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే నూట మూడు రూపాయలు అయితే పెరిగింది. అలాగే ప్లాటినం ధర ఒక గ్రాము వచ్చేసి నాలుగు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలుగా ఉంది. ప్లాటినం నిన్నటితో పోలిస్తే యాభై ఒక్క రూపాయి అయితే పెరిగిందండి. మరి వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.